నమస్కారం. అట్టడుగు ఆవిష్కరణలు ధారావాహికలో భాగంగా ఈ వారం మనం గ్రామాల్లో వీధి దీపాలు తమంత తాముగా వెలిగి ఆరిపోయే వ్యవస్థ అంటే స్ట్రీట్ లైట్ సెన్సార్ని ఆవిష్కరించిన ముప్పరపు రాజు గురించి తెలుసుకుందాం. రచన డాక్టర్ చాగంటి కృష్ణకుమారి. సామాజిక బాధ్యతతో పరిసరాలలో జరుగుతున్న పొరపాట్లను గుర్తించి వాటిని సరిదిద్దే ప్రయత్నానికి చిత్తశుద్ధితో నడుం బిగించేవారు మన గ్రామీణ ప్రజలు. అటువంటి వారు సమాజానికి అందిస్తున్న పరికరాల గురించి ఎంత చెప్పినా తరగదు. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం జూన్ ఐదవ తేదీన జరుపుకుంటున్నాము. ఈ తేదీనే తెలంగాణలోని గోపాల్పూర్ గ్రామంలో ముప్పరపు రాజు జన్మించాడు. పర్యావరణాన్ని సంరక్షించుకోవాలన్న స్పృహతో కూడిన అక్కర మెండుగా ఉన్న ఇతను ఒక మంచి గ్రామీణ ఆవిష్కర్తగా పేరు పొందాడు. గ్రామంలో వీధి విద్యుత్ దీపాలను ముందు రోజు సాయంత్రం ఐదు గంటలకు వెలిగించి మరుసటి రోజు ఉదయం తొమ్మిది గంటలకు ఆర్పుతూ ఉంటారు. విద్యుత్ విభాగపు ఉద్యోగి పనిలోకి వెళ్ళాకనే వాటిని ఆర్పడం జరుగుతూ ఉంటుంది. సూర్యోదయం అయ్యాక అంతటి వెలుగులో కూడా వీధి దీపాలు వెలుగుతూ ఉండటాన్ని చూసిన రాజు విద్యుత్ నాలుగు గంటల పాటు వృధాగా ఖర్చవుతుందని భావించాడు. తన గ్రామంలోనే కాదు, దాదాపు అన్ని గ్రామాల్లోనూ ఇదే పరిస్థితి ఉంటుంది కాబట్టి విద్యుత్ శక్తి భారీగా వృధా అవుతున్నదని, అలా కాకుండా ఈ వృధాని అరికట్టేందుకు ఒక పరికరాన్ని కనిపెట్టాలని అతను అనుకున్నాడు. తెల్లవారిన తరువాత వచ్చిన సూర్యకాంతిని బట్టి తమంత తాముగా విద్యుత్ వీధి దీపాలు ఆరిపోయే సెన్సార్ వ్యవస్థను ప్రధాన మీటరుకు కలిపాడు. ఈ సెన్సార్ బయట ఉన్న కాంతిని బట్టి ప్రతిస్పందిస్తూ రాత్రి చీకటి పడగానే బల్బులు వెలిగేటట్టు, వెలుగు రాగానే ఆరిపోయేటట్టు తనకు తానుగానే స్విచ్ ఆన్ లేదా స్విచ్ ఆఫ్ అయ్యేలాగా వ్యవహరిస్తుంది. రాజు రూపొందించిన స్ట్రీట్ లైట్ సెన్సార్ విలువ మూడు వేల రూపాయలు. ఇది గ్రామంలోని వీధిలో వరుసగా ఉన్న ముప్పైకి పైగా ఉన్న స్ట్రీట్ లైట్స్ వరకు ఐదు సంవత్సరాల కాల పరిమితితో పనిచేస్తుంది. రాజు దీనికి ఒక సంవత్సరం గ్యారంటీ ఇస్తున్నాడు. మహబూబాబాద్ జిల్లా కలెక్టరు అన్ని మండల స్థాయిలో అన్ని ప్రధాన గ్రామ పంచాయతీల్లో వీటిని ఏర్పాటు చేయాలని ఆదేశించారు. గ్రామ పంచాయతీలు విద్యుత్ బిల్లును కట్టుకోవాలి. ఈ Sensors వల్ల విద్యుత్ బిల్లులు తగ్గి వారి డబ్బు ఆదా అయింది. వీధి దీపాలు వెలిగి ఉండే గంటలు తగ్గడంతో వాటి మన్నిక కాలం పెరిగింది. కొత్తగా కొనవలసిన దీపాల సంఖ్య తగ్గడం ద్వారా కూడా గ్రామ పంచాయతీల డబ్బు ఆదా అయింది. రోజూ దీపాలను వెలిగించి ఆర్పే పనివారి అవసరం తీరడంతో పంచాయతీలు లాభపడ్డాయి. రాజు కనుగొన్న ఈ పరికరానికి గుర్తింపు ఆలస్యంగా వచ్చిందనే చెప్పాలి.
తెలంగాణ స్టేట్ ఇన్నోవేషన్ సెల్ వారి ఇంటింటా ఇన్నోవేటర్ ప్రోగ్రాం అంటే ఇన్నోవేటర్ ఇన్ ఎవ్రీ హోమ్ ఈ పథకం ద్వారా ఆగస్టు రెండు వేల పంతొమ్మిదిలో గుర్తించాకే రాజు స్ట్రీట్ లైట్ సెన్సార్లు వాడుకలోకి వచ్చాయి. అయినప్పటికీ వీటిని యథార్థంగా వాడుకలోకి తేవడానికి రాజు శ్రమ పడాల్సి వచ్చిందని చెప్పొచ్చు. వీటిని అన్ని రెసిడెన్షియల్ అసోసియేషన్స్ వారు, పారిశ్రామిక వాడల వారు తమ వ్యవస్థీకృత వీధి దీపాలకు అమర్చుకోవచ్చని రాజు అంటాడు. రాజుకు ఏదైనా ఒక సమస్య కనిపిస్తే దానికి తగిన పరిష్కార మార్గానికై ఆలోచన, అన్వేషణలు చేస్తూ ఉంటాడు. ఈ రోజుల్లో యూజ్ అండ్ త్రో అనే విధానాలు అమల్లోకి రాగా అందుకు జనం కూడా బాగా అలవాటు పడిపోయారు. వీటి వల్ల మన పర్యావరణానికి కలుగుతున్న హాని ఇంతింతని చెప్పలేము. ఒక సరళమైన ఉదాహరణగా బాల్ పాయింట్ పెన్స్ని తీసుకుంటే రీఫిల్ చేసుకునే పరిస్థితి పోయి ఆ పెన్నుల ప్లాస్టిక్ గొట్టాలు చెత్త కుండీలకు చేరుతున్నాయి. అలాగే మనం వాడే టూత్ బ్రష్లు కూడా మన నేల తల్లి ఏమాత్రం హర్షించని, గ్రహించని వ్యర్థాలు ఇవి. ఈ పరిస్థితుల్లో రాజు వంటి ఆవిష్కర్తలు దేశానికి ఎంతో అవసరం. నేషనల్ ఇన్నోవేషన్ ఫౌండేషన్ వారు నిర్వహించిన ఛాలెంజ్ కోవిడ్ నైన్టీన్ పోటీలో నెగ్గి చేతులను శానిటైజర్తో తుడుచుకోవడానికి లేదా సబ్బుతో కడుక్కోవడానికి కాలుతో పనిచేసేలా ముప్పరపు రాజు కనుగొన్న పరికరానికి రెండు వేల ఇరవైలో బహుమతిని అందుకున్నాడు. ఇతను ఒకేసారి ఎనిమిది మొబైల్ ఫోన్లను ఛార్జ్ చేయగలిగేలా సౌరశక్తితో పనిచేసే పరికరాన్ని కూడా కనిపెట్టాడు. అలాగే వేరుశనగను కోయగల, గడ్డిని కత్తిరించగల, పురుగు మందుల్ని పిచికారీ చేయగల పరికరాలను కూడా రూపొందించాడు. విన్నారు కదా, ఇది ముప్పరపు రాజు చేసినటువంటి ఆవిష్కరణ, దాని ఫలితాలు అందిస్తున్నటువంటి గొప్ప లాభాలు. మరో సందర్భంలో ఇంకొక గ్రామీణ ఆవిష్కర్త గురించి తెలుసుకుందాం. అంతవరకు నమస్కారం.